సో రైతులందరికీ నమస్కారం. N M R agriculture YouTube channel స్వాగతం. నేను ఈరోజు వచ్చేసి బోనకల్లు నుంచి ఈ యొక్క మైబాద్ జిల్లాకి ఫీల్డ్కి రావడం జరిగింది. సో తోటలు చూస్తే మొత్తం కూడా ఈ యొక్క ఎర్రనల్లి అలాగే ఈ యొక్క బ్లాక్ ట్రిప్స్ ఎక్కడ చూడొచ్చు. తోటలు ఒకసారి చూపించండి, కాలిపోయినాయి తోటలు మొత్తం కూడా. తోటలు చూద్దామంటే రెండు మూడు రోజుల్లోనే వాషౌట్ అయిపోయినాయి. క్లైమేట్ వర్షం పడటం వల్ల చల్లగా అయింది అని రైతులందరూ తెలియజేయడం జరుగుతుంది. వర్షం పడ్డదన్న క్లైమేట్ చల్లగా ఉంది, తోటలు చూద్దామంటే చూడబుద్ధి కావట్లేదు. ఎన్ని మందులు కొడుతున్నాం, కొట్టినా కానీ ఇబ్బంది లేదన్న. మార్కెట్ రేట్లు చూస్తే రేట్లు లేవు. ఇప్పుడు ఏదన్నా ఎక్స్పోనస్లు కానీ, గ్రాసియాలు కానీ, హనాబీలు కానీ, ఎలక్ట్రో బోఫియాలు కానీ ఇలాంటి అన్ని మందులు కొట్టినా కానీ మార్కెట్లకు మార్కెట్ రేటు ఉంటేనే మేము స్ప్రే చేయగలుగుతాం. ఇవి ప పదహారు వేలు నడిస్తే ఈ పెట్టుబడులు ఇవన్నీ కూడా మేము చేసే అవకాశం లేదు. తీసేసి మొక్కజొన్న వేసుకోవాలా లేకపోతే పెసరు బొబ్బరు చల్లుకోవాలని రైతులందరూ ఆలోచిస్తున్నారు. ఇప్పుడు ఒక నాలుగు క్వింటాలు ఐదు క్వింటాలు కాయలు పడ్డాయండి, అవి కోసుకుంటారు. సో చూడొచ్చు మీరు, ఇప్పుడు ఈ కాయలు ఉన్నాయండి. ఇప్పుడు ఈ నాలుగు రోజులు ఇప్పుడు ముర్రుగా అయింది కాబట్టి నాలుగు మూడు రోజుల్లో పండుతాయి. ఇక వీటన్ని తీసేస్తారు. చూడొచ్చు మీరు, ఇగో చూడండి, ఏదన్నా పోతా కాదని ఉందా, మొత్తం ఇగుర్లు చూడండి, ఎర్రనల్లి నలిపేసి పడేస్తుంది. ఎక్కడ చూసినా ఇగుర్లు కాలిపోవడం, వాష్ అవుట్ అయ్యి రెడ్ కలర్లో తోటలన్నీ మారిపోతున్నాయి. ఎందుకంటే రైతులందరూ అనుకున్నారు, అన్న ఈ సంవత్సరం పరిస్థితి అనేది బయటపడతారేమో రైతులు మార్కెట్ ఉంటే అనుకున్నా. కానీ ఎక్స్పోర్ట్లు ప్రధానంగా లేకపోవడం, రైతు సోదరులకి ఈ యొక్క మార్కెట్ సంబంధించి చూసుకున్నట్లయితే మార్కెట్లో ధరలు లేకపోవడం, ఈ ఇట్లు చూస్తే పెట్టుబడి వ్యయం పెరిగింది, సాయం తగ్గింది. అలాగే రైతుకి ఇవ్వాల్సినటువంటి గిట్టుబాటు ధరలు లేవు. రైతు పండించి ఎంత తీసుకొచ్చినా, పత్తి తీసుకొని వచ్చినా, మొక్కజొన్నలు తీసుకొని వచ్చినా, వరి తీసుకొని వచ్చినా, ఏది తీసుకొని వచ్చినా గందరగోళం, అసలు అరాచకంగా చేస్తున్నారు. ఎక్కడున్న మార్కెట్లో పరిస్థితి లేదు. రైతులందరిని ఆదుకోవాలి. అలాగే నేను ప్రధానంగా చెప్తున్నానండి, ఈ యొక్క గుంటూరు జిల్లా, అలాగే ఎన్టీఆర్, సూర్యాపేట, ఈ యొక్క మైబాద్ జిల్లా, ఖమ్మం జిల్లాల్లో తోటలు యావరేజ్గా పది క్వింటాలు పన్నెండు క్వింటాలు వస్తాయండి. ఇంకా కొన్ని తోటలు అయితే ఇంకా తక్కువగానే రావచ్చు. ఉన్న యావరేజ్గా మాత్రం పది నుంచి పన్నెండు క్వింటాల లోపల రా వచ్చే అవకాశం అయితే ఉంది. అలాగే ఈ యొక్క కర్నూలు జిల్లా ఎమ్మిగన్నూరు, ఆత్మకూరు, డోను, ఈ యొక్క కర్నూలు జిల్లా రాయలసీమ ఏరియా నుంచి రైతులందరూ విపరీతమైన కాల్స్, అలాగే ఇటు గద్వాల్ ఏరియా, ఐజా ఏరియా నుంచి రైతులు ఫోన్ చేస్తున్నారు, అన్న మా ఈ తోటలు అయిపోయినాయి, వాషౌట్ అయిపోయినాయి, ఇంకొక కోత కోస్తే పది క్వింటాలు పన్నెండు క్వింటాలు అవుతాయి. ఇక చాలా మంది రైతులు అంటే వచ్చిన యావరేజ్ ఐదు క్వింటాలు ఆరు క్వింటాలు వస్తుంది. అందరూ రకాలు నాటు రకాలు ఎక్కువ వేస్తారు వాళ్ళు, కొంచెం తేజ వెరైటీ ఈ సంవత్సరం ఎక్కువ వేశారు. అయినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ప్రధానంగా దిగుబడులు చాలా తక్కువ వచ్చాయి, ఆశించినట్టు దిగుబడులు రాలేదు. ఈ సంవత్సరం కూడా తోటలో వర్షాలు ఎక్కువగా పడి వర్షాలు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా తోటలు యావరేజ్గా వచ్చినాయి. పూత ఎక్కువగా ఉండి పూత నిలవలేదు, వర్షం మబ్బులు పట్టడం, అలాగే ఈ నల్లి ఇప్పుడు బాగా రావడం వల్ల ఇక కాసే పరిస్థితి లేదు. పది పదిహేను రోజుల వరకు అయితే కొంచెం వచ్చినటువంటి ఫ్లవరింగ్ ఏదన్నా పిందెకట్టుగా మారే అవకాశం ఉంది. అవి కూడా ఇగురు పిక్కలు బొడ్డులు అయ్యే అవకాశం అయితే ఉంది. ఇక పరిస్థితి చాలా క్రిటికల్గా సిచ్యువేషన్గా కొనసాగడం జరుగుతుంది. ఇది ఉన్నాయండి, చూసుకోవచ్చు. పది క్వింటాలు పదిహేను వేలు లెక్క కానీ పన్నెండు వేలు లెక్క కానీ అమ్మితే లక్ష ఇరవై వేలు వస్తాయి. లక్ష ఇరవై వేలు కౌలు ముప్పై వేల రూపాయలు. ఈ మందులు, మందు కట్టలు కోసిన వాళ్ళకి అరకలు, ఈ యొక్క ట్రాక్టర్ల ఖర్చులు ఇవన్నీ కూడా వేసుకుంటే రైతుకి దాదాపుగా నాకు తెలిసిన సమాచారం ప్రకారం యాభై వేల నుంచి డెబ్బై వేలు అయితే లాస్ అయ్యే అవకాశం ఉంది. ఈ ఇట్లనే ఉంటే ఇంకో పరిస్థితి ఏంటంటే కొన్ని చోట్లలో రైతులు అంటే ముదురు తోటలు వేసిన రైతులు కొన్ని మంది కోస్తున్నారు, రెండు క్వింటాలు మూడు క్వింటాలు తీసుకొస్తున్నారు, బాగానే ఉన్నాయి. ఇంకా కొన్ని చోట్ల ప్రజె ప్రజెంట్ సిచ్యువేషన్లో చూసుకున్నట్టయితే అన్న మార్కెట్ సీజన్లో పదిహేను వేలు నిలబెడతారంటున్నారు, సేట్లు పదహారు వేలు నిలబెడుతున్నారు అంటున్నారు. అది డిపెండ్స్ ఆన్ మార్కెట్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మార్కెట్ ఇది ఇంటర్నేషనల్ బేస్డ్ మార్కెట్ అండి. ఇది ఒక రైతు కానీ ఒక మార్కెట్ సిబ్బంది కానీ ఒక సేటు కానీ డిసైడింగ్ ఫ్యాక్టర్ చేయలేడు. ఇది ఇంటర్నేషనల్ ఆర్డర్ ఎట్లా ఉంటుంది, ఆర్డర్ వస్తే మాత్రం హెవీగా వెళ్తుంది మార్కెట్, అంతే రోజుగా డౌన్ అయిపోతుంది. ఒక రోజు లేస్తే నాలుగు వేలు వేస్తుంది, ఒక రోజు వెయ్యి రూపాయలు డౌన్ అయిపోతుంది. మార్కెట్ ఇంటర్నేషనల్ మార్కెట్ ఎవరికి తెలియదు. అయినప్పటికీ కూడా ఉన్నటువంటి సిచ్యువేషన్ అంచనాలు వేసుకొని ఇంటర్నేషనల్ సిబ్బందిని అడిగి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకొని మీకు సమాచారం నేను ప్రతి ఒక్కరు కూడా చేరవేస్తున్నాను. గత మూడు సంవత్సరాలుగా మన ఛానల్ చూస్తే రైతులందరూ కూడా అనేక రకాల ఫీల్డ్లు తిరుగుతూ పంటలకు సంబంధించి కానీ మార్కెట్లో ఇప్పటికి కూడా రైతులందరికీ కూడా అన్న ఈ సంవత్సరం మార్కెట్ ఇట్లా ఉంటుంది, ఈ సంవత్సరం మార్కెట్ ఈ విధంగా వస్తుంది, రేట్లు ఇట్లా ఉంటాయి ప్రతి ఒక్కరు కూడా చెప్పాను. ఏసీలో ఉన్న రైతులు, ఏసీలో పెట్టిన రైతులందరూ కూడా ఈ సంవత్సరం వ్యాపారస్తులు కానీ రైతులు వ్యాపారస్తులు దాదాపుగా కింటాకి ఎనిమిది వేలు లాస్ అయిపోయారు. ఇక రైతులైతే ఇక పండించిన పంట కాబట్టి ఎంత అమ్ముకున్నా ఇక వాళ్ళకి ఏ విధమైన సిచ్యువేషన్ ఉండదు కాబట్టి ఈ విధంగా ఉంది. మిర్చి అయితే పో పరిస్థితి అయితే చాలా ఘోరంగా ఉంది. అమ్మబోతే అడవి, కొనబోతే కొరివిలాగా ఉంది. అలాగే ఈ సంవత్సరం ఇప్పుడు అకాల వర్షాలు పడడం వల్ల తాలు శాతం ఎక్కువ వస్తుంది. నేను ఇప్పటికి కూడా చెప్తున్నా అండి, రైతులు విపరీతం మందులు కొట్టినా కానీ మార్కెట్ లేదు. మార్కెట్ లేనప్పుడు మీరు ఎంత కొట్టినా ఇప్పుడు ఎక్స్పోనోస్ లేకపోతే ఈ యొక్క గ్రాసియానా బిల్ కొట్టారండి, మూడు వేల రూపాయలు ఖర్చు వస్తుంది. ఇప్పుడు కొంచెం ఇగురు రాగానే ఫ్లవరింగ్ రాగానే మళ్ళీ మనకు కొట్టబుద్ధి అవుతుంది. నువ్వు వారానికి రెండు సార్లు స్ప్రే చేస్తే ఏడు వేలు అవుతాయి. అట్లా నెలకి లెక్క వేసుకుంటే నాలుగేళ్ళు ముప్పై ఐదు. ఇప్పుడు ముప్పై ఐదు వేల రూపాయలు ఖర్చు పెట్టి నువ్వు మందు కట్టలు మందులు కొడితే ఈ కొట్టే వచ్చేది నాలుగైదు క్వింటాలు వస్తే ఈ యొక్క మందుకి అలాగే ఈ యొక్క వచ్చేటువంటి పంట పెట్టుబడికి సమానమయ్యే అవకాశం ఉంది. రైతులు మందులు కూడా కొట్టట్లేదండి, ఇక వదిలేశారు. ఈ సంవత్సరం పరిస్థితి ఇట్లనే ఇక ఇదే అనుకొని అనుకుంటున్నారు.
ఈ గవర్నమెంట్ సిచ్యువేషన్ కూడా ఈ కేంద్ర ప్రభుత్వ, రాష్ట్ర ప్రభుత్వ గవర్నమెంట్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఈ వీటి మీద చొరవ తీసుకొని ఎప్పుడు కూడా మిర్చి ధరలు ఏ మార్కెట్కి రాగానే మార్కెట్ తగ్గిపోవడం, ఏదైనా సిచ్యువేషన్ అటు పండితేనేమో రేటు ఉండదు, రేట్ లేకపోతేనే పండుద్ది. అలాగే ఇటు ఈ వర్షాన్ని రైతులందరూ కూడా కొట్టుకుంటూ వస్తున్నారు. మందులు చూడవచ్చు మీరు ఎక్కడైనా ఈ ఖమ్మం జిల్లా, మైబాద్ జిల్లా, వరంగల్, గుంటూరు ఏ జిల్లాల్లో అయినా తోటలు ముదురు తోటలు కొంచెం పర్వాలేదు అనిపించినా కానీ ఇతర తోటలన్నీ కూడా మళ్ళీ హెవీగా అటాక్ అవుతుంది. ఒక పది పదిహేను రోజులు ఎక్కువగా అవకాశం అయి ఉంది. దీనికి సంబంధించి రకరకాల మందులు కొట్టినప్పటికి కూడా ఉండే అవకాశం లేదు. రైతు సోదరులు గమనించి ముందుకెళ్ళండి. ఇతర ఇతర పంటలు సంబంధించి ఇన్ఫర్మేషన్ కానీ ప్రతి ఒక్కటి కూడా నేను మీకు చేరవేయడం జరుగుతుంది. సో మిర్చి రైతు పరిస్థితి ఏ విధంగా ఉంది, ఎందుకంటే నేను ఒక రైతు బిడ్డను కాబట్టి పరిస్థితులు ఏ విధంగా ఫీల్డ్ ప్రతి ఒక్కటి కూడా తిరుగుతున్నాండి చాలా. ఎందుకంటే రకరకాల మందులు స్ప్రే చేస్తాను, మందులు పెట్టుబడులు పెరిగినాయి, చూస్తేనే దిగుబడులు రావట్లేదు. ఈరోజు చిన్నపిల్లని పెంచినట్టు మనం మిర్చి తోటను పెంచుకుంటా మనం ముందుకు రావాలి. ఏదైతే మనం చిన్నపిల్లను మనం ఈరోజు ఏమవుతుందో రేపు ఏమవుతుందో మనకు తెలియని పరిస్థితి. సో మిర్చి మిర్చిని కూడా ఈరోజు తెగుళ్ళు వస్తుందా, కొమ్ముకులుడు వస్తుందా, బొబ్బరు వస్తుందా, తెల్లదోమ వస్తుందా, పచ్చదోమ వస్తుందా, అన్ని రకాలు చూసుకొని ఇంత తీసుకొచ్చి చేశాడు. చివరికి రైతు కష్టం వృధా అయ్యే అవకాశం అయితే కనబడడం జరుగుతుంది. మార్కెట్లో రేట్లు లేకపోవడం, ఇక సీజన్లో అయితే చాలామంది నాకు వ్యాపారస్తులు ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ ఇబ్బంది కూడా చెప్తున్నారు. సో మార్కెట్ చాలా డల్గా ఉంటుందన్న ఉన్నటువంటి సిచ్యువేషన్ అంటున్నారు. సో నెక్స్ట్ వీక్ కొంచెం గిరాకీ అయితే మాత్రం రైతులందరూ కొంచెం బయటపడే అవకాశం ఉంది. మందులు కూడా ఇప్పుడు ఇంకా ఇంకొక విషయం కూడా చెప్తున్నారు, ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక వెయ్యి రెండు వేలు మార్కెట్ లేపినట్లయితే ఈ మా ఈ కొంచెం రైతులందరూ కూడా తేరుకొని కొంచెం మందులు కొట్టడానికి పూనుకుంటారు. లేకపోతే టోటల్గా లీవ్ it చేసే అవకాశం అయితే ఈ యొక్క ఫీల్డ్లో నేను కనబడడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి ఒక్క పంట పొలం ప్రతి ఒక్కటి కూడా నేను వీక్షించుకుంటా మీకు తెలియడం జరుగుతుంది. సో చూడొచ్చు మీరు, ఇట్లా నల్లి ఎర్ర నల్లి అనేది పీకేస్తుంది నాకి ఇట్లా చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఎగురు పిక్కలు బుడ్డకాయలు, ఇది మనం నీళ్ళు పెడతా ఉంటే సాగుతూ ఉంటుంది. ఇక ఈ ఎగురు పిక్కలు ఎంత అంటే కింట ఆరు వేలు ఏడు వేలు నడుస్తుంది. కోసిన వాడికి సరిపోవు, ఇక అమ్మినోడికి కూడా సరిపోవు. అట్లా ఉంటుంది పరిస్థితి. ఏదో మనం చెప్పుకుంటారు ఇక పాతకాలంలో ఉన్నటువంటి డైలాగులు అన్నీ కూడా అమ్మితే రైతు పరిస్థితి ఇట్లా, ఇక పరిస్థితి ఇట్లా ఉందండి తోటలు అన్నీ కూడా. ఈరోజు ఫీల్డ్లో భాగంగా సో నమస్కారం అండి, మీ పేరు?
నమస్తే, నా పేరు రవీందర్.
రవీందర్. ఎట్లా ఉన్నాయండి ఇటు తోటలు?
హ్మ్. తోటలు మంచిగానే ఉన్నాయి కానీ ఈ ఎర్ర నల్లి, ట్రిప్స్, మైట్స్ అవన్నీ వచ్చి బ్లాస్ట్ అయినాయి ఇప్పటికే. చాలా పెట్టుబడి పెట్టినాం, పెట్టుబడి మందం కూడా రావు.
ఇది ఏ ఊరు?
నల్లెల సూర్యతండ,
నల్లె సూర్యతన్న, మైబాద్, మైబాద్ జిల్లా.
మైబాద్ డిస్ట్రిక్ట్ మైబాద్
మొత్తం ఎర్ర నల్లి అయితే తగులుకుంది బాగా,
తగిలింది. ఎంత మందులు కొట్టినా మూడు రోజులు నాలుగు రోజులు కొట్టినా కానీ తగ్గట్లేదు.
వాషౌట్ అయిపోయినాయండి తోటలు మొత్తం.
మొత్తం బ్లాస్ట్ అయినాయి పైన ఎగురు.
రేట్ రేట్లు అండి మరి మిరపకాయ రేట్లు పోయిన సంవత్సరం
పోయినసారి పోయినసారి డిసెంబర్లో ఇదే మంత్లో ఇదే సీజన్లో ఇరవై మూడు వేల ఆరు వందలు ఏడు వందల వరకు పలికింది. ఇప్పుడు పదహారు వేలు హై రేటు. అంటే మేము పోయి మార్కెటింగ్ చేసే టైంలో పదిహేను అవుతుందో, పద్నాలుగు అవుతుందో, పదమూడు అవుతుందో, పెట్టుబడి మందం కూడా రావు.
పెట్టుబడి మందు ఒక్కొక్క మందులు ఎంత అవుతున్నాయండి రేపు మందు ఎకరానికి వే పెట్టుబడి వ్యయం ఎంత వస్తుంది?
చాలా ఇప్పుడు ఎకరానికి పెట్టుబడి ఒకసారి మందు స్ప్రే చేస్తే మూడు వేల నుంచి నాలుగు వేలు.
మూడు వేల నుంచి నాలుగు వేలు వస్తుంది పెట్టుబడి.
కంపెనీ మందులు కొనుక్కుంటే తెచ్చి స్ప్రే చేస్తే.
మామూలు మందులు కొట్టుకుంటే కాయం అసలు కాయట్లేదు, ఏమి పని చేయట్లేదు అసలు.
మామూలు మందులు ఈ కాలంలో ప పని చేయవు, వేస్ట్, పని చేయట్లేదు.
సో ఈ విధంగా రైతులు తెలియజేయడం. రెండు లక్షలు మూడు లక్షలు వస్తుందా?
వస్తాయి కానీ ఇప్పుడు పెట్టుబడులకే రెండు యాభై మూడు లక్షల వరకు పెట్టినాం ఒక్కొక్క ఎకరానికి.
కోసిన వాళ్ళకి మందులు, మందు కట్టలు, కౌళ్ళు.
కోసిన వాళ్ళకే అయితే ఐదు లక్షల రూపాయలు. కౌళ్ళు ఇది సొంతమేనండి మాది.
సొంత పొలం అండి, కౌలా ఇది? సొంత పొలమేనా? ఓకే అండి. సో ఈ విధంగా తెలియజేయడం. ఇది తేజ వెరైటీలు అయ్యి?
తేజ వెరైటీ.
తేజ వెరైటీ. ఏ వెరైటీ అండి ఇది?
ఇది రోహిణి అని.
ఆహా, రోహిణి వెరైటీ.
రోహిణి వెరైటీ.
ఓకే, ఈ విధంగా ఉంది. రైతు మరి మార్కెట్లో మీకు ఎంత అమ్మితే గిట్టుబాటు ధర అవుతుందండి రై రైతులకి?
అదే ఇరవై వేలు మినిమం, పద్దెనిమిది, పదిహేడు, పద్దెనిమిది, ఇరవై లోపు, ఇరవై అట్లా మించకుండా ఉంటే ఏమైనా గిట్టుబడి బయటపడే అవకాశాలు ఉంటాయి.
రైతులు కొంచెం బయటపడే అవకాశం అయితే.
కానీ మరీ పద్నాలుగు పదిహేను అంటే చాలా కష్టం ఇక.
ఓకే అండి.
ఇంకో పది సంవత్సరాలకు రైతాంగం ఈ.
సో ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వాలు అది అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వీటి మీద ఫోకస్ చేసి మిర్చి రైతును ఆదుకోవాల్సిందిగా తెలియజేయడం జరుగుతుంది. మైబాద్ మార్కెట్ ఇది రింగ్ అండి, లోపల ఇది మైబాద్ మార్కెట్. సో ఈరోజు బోనకల్లు నుంచి మైబాద్ వరకు ఫీల్డ్ వెళ్ళడం జరిగింది. సో తోటలు సో ఎక్కువగా నల్లి తగలడం జరుగుతుంది. కోతలు కూడా స్టార్ట్ చేశారు, కోస్తున్నారు చాలా మంది రైతులు. అడపాదడపా కోతలు అనేవి స్టార్ట్ అవడం జరిగింది. మళ్ళీ యాసంగి వరి వేస్తున్నారు. రెండు మూడు రోజుల్లోనే మారిపోయినాయి తోటలు, వాషౌట్ అయిపోయినాయి. ఎక్కడికక్కడ నల్లి అటాక్ అయింది ఎక్కువ. చూడ మందులు కొడుతున్నారు, మీరు చూడొచ్చు, మందు కొడుతున్నారు అక్కడ. ఇది క్రాప్ విల్ట్ వచ్చింది అక్కడక్కడ. ఇట్లా ఉన్నాయి తోటల పరిస్థితులు. నేను కొరవబోయే దగ్గర ఈ యొక్క బలపాల ఈ యొక్క విలేజ్ దగ్గర ఆగడం జరిగింది. సో మీరు చూడొచ్చండి. సో నల్లి అనేది ఎట్లా పోతుంది అనేది, పురుగులు ఎట్లా ఉన్నాయి అనేది, తోట మొత్తం కూడా అసలు ఎట్లా ఉన్నాయో చూడండి. ముదురు ఇగురు ఇగుర్లు గాలిపోతున్నాయి. ఇగుర్లు గాలిపోవటం ఒకసారి పూత చూపిస్తా. ప్రతి పూతలో కూడా వందల కొద్దీ యొక్క ఎర్రనల్లి బ్లాక్ ట్రిప్స్, ఎర్రనల్లి ఉండడం వల్ల ఇట్లా మొత్తం కూడా కాలిపోవడం జరుగుతుంది.
సో తోట చూడొచ్చండి ఎట్లా ఉందో, కాలిపోవడం జరుగుతుంది. ఇగుర్లు అన్నీ కాలుతున్నాయి, మారుతున్నాయి అండి. ఇట్లా ఉన్నాయి తోటల పరిస్థితి.